హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, ఈరోజైతే కేక్ ప్రిపేర్ చేశానమాట. మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది చేయమ్మా చేయమ్మా అని. నేను కూడా చేయక చాలా డేస్ అయిపోయిందిలేండి కేక్ ప్రిపేర్ చేయక. ఇంకైతే కేక్ అయితే చేశానమాట. మనకి beater అవసరం లేదు, అలాగే ఓవెన్ అవసరం లేదు. స్టవ్ మీదనే ఒక మిక్సీ జార్ ఉంటే చాలండి. మిక్సీ జార్లో వేసి ప్రిపేర్ చేశానమాట. చాలా స్పాంజీగా వస్తుంది, ఎంత ఫ్లఫీగా ఉంది కేక్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. కట్ చేశాను కదా, చూస్తున్నారా ఎంత ఫ్లఫీగా ఉంటుందంటే కేకు చాలా చాలా బాగుంటుందన్నమాట. పర్ఫెక్ట్ కొలతలతోటి నేను ఎలా చెప్పానో కరెక్ట్గా అలాగే ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం sponge cake ప్రిపేర్ చేసుకోవడం వచ్చిందనుకోండి, పేస్ట్రీస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కేక్ చూసారా ఎంత స్పాంజీగా ఉందో, చాలా బాగా ఫ్లఫీగా వచ్చిందనమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సినవి వచ్చేసి త్రీ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. అలాగే ఆయిల్ తీసుకున్నాను. ఎంతెంత క్వాంటిటీ అనేది నేను వేసేటప్పుడు చెప్తాను. అలాగే షుగర్ పౌడర్ అనమాట, మైదా తీసుకున్నాను. ఇది వచ్చేసి బేకింగ్ పౌడరు, అలాగే వెనీలా ఎసెన్స్, కాచి చల్లార్చిన పాలు అన్నమాట. పాలు అవసరం ఉండవు, ఒకవేళ అవసరమైతే వేసుకోవడానికి ముందే తీసి పెట్టుకున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా వేసుకోవాలి. మైదా వేసుకొని మైదాని జల్లించుకోవాలన్నమాట. మైదాని జల్లించుకోవడం వల్ల మనకి కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. మైదా ఉండలు లేకుండా జల్లించుకోవడం వల్ల నీట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ జల్లించుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు మైదా తీసుకున్నాను కదా, మైదాని జల్లించి పెట్టుకోవాలి. మైదా జల్లించుకున్న తర్వాత అందులోనే three fourth cup sugar powder వేస్తున్నానండి నేను. త్రీ ఒకవేళ మనం షుగర్ కొంచెం ఎక్కువ తినాలి అనుకుంటే వన్ కప్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ ఫోర్త్ కప్పు వేసాను. త్రీ ఫోర్త్ కప్ అయినా వేయచ్చు, వన్ కప్ అయినా వేసుకోవచ్చు. క్వాంటిటీస్ మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇంకా షుగర్ పౌడర్ వచ్చేసి త్రీ ఫోర్త్ కప్పు వేసి అది కూడా జల్లించుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి బేకింగ్ పౌడరు బేకింగ్ పౌడర్ కూడా ఒక చిన్న స్పూన్ చూసారు కదా, ఆ స్పూన్ తోటి ఒక్క స్పూన్ చాలు. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని దాన్ని కూడా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత వీటిని ఒక స్పూన్ తోటి కలుపుకోవాలి. మూడు కలిసేలాగా మన బేకింగ్ పౌడరు, షుగరు, మైదా మూడు కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇంక ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు మందపాటిది బౌల్ ఒకటి తీసుకొని అందులో అడుగున సాల్ట్ వేసాను. మీరు ఇసుకుంటే మీ దగ్గర ఇసుకైనా వేసుకోవచ్చు, నా దగ్గర ఇసుక లేదనమాట. నేను సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసి మధ్యలో ఒక స్టాండ్ పెట్టేసి పైన మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఫస్ట్ దీన్ని ప్రీహీట్ చేసుకోవాలన్నమాట ప్యాన్ని. ఇంకా తర్వాత అది ప్రీహీట్ అవుతూ ఉంటుంది. మనం కేక్ ప్యాన్ తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని గ్రీజ్ చేసుకోండి.
ఆయిల్ అనేది మనకి స్మెల్ అయిన ఆయిల్ కావాలన్నమాట. మనం పల్లి ఆయిల్ అలాంటివి వేయకూడదు. ఏదైనా సన్ఫ్లవర్ ఆయిల్ ఎలా ఉంటుంది కదా, అలా కొంచెం స్మెల్ అయిన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ని గ్రీజ్ చేసుకున్న తర్వాత కొంచెం మైదా వేసుకోవాలి. మైదా వేసి డస్టింగ్ చేయాలన్నమాట. చుట్టూ అంచుల వరకు కూడా ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఇలా మైదాతో డస్టింగ్ చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది అడుగున స్టిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈజీగా ఊడొచ్చేస్తుంది. కేక్ అయిన తర్వాత మనకి కే ఈజీగా ఊడు రావడం కోసం ఫస్ట్ ఇలా డస్టింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో నేను ఆల్రెడీ ఇందాక షుగర్ పౌడర్ మిక్స్ చేశాను అనమాట. మిక్సీ పట్టుకున్నాను, అందుకే ఇంకా అదే మిక్సీ జార్లో త్రీ ఎగ్స్ అయితే వేస్తున్నాను. త్రీ ఎగ్స్ వేసుకొని వీటిని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనకు ఆ ఫోమ్ లాగా వస్తుంది. ఫస్ట్ మూడు ఎగ్స్ని తీసుకొని ఆ మూడు ఎగ్స్ని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మనకి త్రీ ఎగ్స్ వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఫోమ్ లాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక పావు కప్పు ఆయిల్ తీసుకోవాలి. మనం ఇందాక పిండి తీసుకున్నాం కదా, మైదా పిండి, అదే కప్పుతోటి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఏ కప్పుతోటి అయితే మైదా తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి పావు కప్పు ఆయిల్ వేసుకొని ఇంకా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. అదొక స్పూన్ వేసుకోండి. ఆయిల్ వెనీలా ఎసెన్స్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా మిక్సీ పట్టడం వల్ల మళ్ళీ ఇది ఫోమ్ లాగా వస్తుందన్నమాట బాగా. ఇప్పుడు మనం తీసుకున్న ఎగ్స్ కానీ, వెనీలా ఎసెన్స్ కానీ, మైదా కానీ, అలాగే బేకింగ్ పౌడర్ కానీ ఏవైనా సరే కూలింగ్ లేకుండా చూసుకోండి, రూమ్ రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా. చూసారు కదా ఎలా ఫోమ్ లాగా అయిందో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా జల్లించుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలన్నమాట. మైదా, షుగరు, బేకింగ్ పౌడర్ ఈ మూడు కూడా ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. చాలా సింపుల్ అండి కేజీ కేక్ చేసుకోవడం మాత్రం, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ పౌడర్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. లేదనుకోండి అలా పౌడర్ వేసి మిక్సీ పట్టేస్తే ఏంటంటే ఆ పౌడర్ అంతా మనకి ఆ మూత కంటుకుంటుంది. అందుకోసం ఒకసారి అలా కలుపుకొని గరిటెతోటి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదంతా కలిసేలాగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇలా లేదు, కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే ఇందాక మీకు పాలు చూపించాను కదా, కాచి చల్లార్చిన పాలు, అవి ఒక టూ స్పూన్స్ అలా కొన్ని వేసుకోండి. కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోండి. మళ్ళీ అలాగా మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్సీ పట్టుకోండి. నాకైతే సరిపోయిందనమాట. నేనైతే మిల్క్ యాడ్ చేయలేదండి. ఇంకా మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టుకున్న కేక్ బౌల్ని తీసుకొని ఈ బ్యాటర్ని అందులో వేసుకోండి. ఇంక ఈ బ్యాటర్ వేసుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని మనం ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బాండీలో పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక twenty five minutes to thirty మినిట్స్లో కుక్ అవుతుంది అనమాట. మీడియం టు లోలో పెట్టుకోవాలి. నేను ఒక ten minutes ten to fifteen minutes తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, కేక్ అనేది మనకి పొంగుతుంది. మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. చక్కగా బేక్ అయిందండి. కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఒక టూత్ పిక్ కానీ లేదంటే నైఫ్ కానీ తీసుకొని మనం మధ్యలో గుచ్చి చూస్తే మనకి ఏది అంటుకోకుండా నీట్గా వచ్చింది అంటే కేక్ రెడీ అయిపోయినట్టే. లేదు అనుకోండి, ఒక ఒక టూ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ మళ్ళీ ఉంచేయండి, మీకు కనుక ఏమైనా అంటుకుంటుంది అనిపిస్తే. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అప్పుడు ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ అంటుకుంటే కనుక మళ్ళీ పెట్టండి, ఒక టూ మినిట్స్ కానీ ఒక ఫైవ్ మినిట్స్ కానీ చెక్ చేయండి. మళ్ళీ ఏమీ అంటుకోలేదు అంటే మన కేక్ రెడీ అయిపోయినట్టే. ఇంకా తీసి పక్కన పెట్టి దీన్ని కూల్ అవనివ్వాలి. మొత్తం కూల్ అయిన తర్వాత మాత్రమే డీమౌల్డ్ చేసుకోవాలి. కేక్ చూసారా ఎంత చక్కగా బేక్ అయిందో. ఓవెన్ లేకపోయినా కూడా, అదే మనకి beater లేకపోయినా, విస్కర్ లేకపోయినా సరే ఒక్క మిక్సీ జార్లో వేసుకొని బ్యాటర్ని ఇంత చక్కగా బేక్ చేసుకోవచ్చండి కేక్ని. ఎంత చక్కగా క్రాక్స్ వచ్చాయి చూసారా. మనకి అలా క్రాక్స్ వచ్చాయి అంటే కేకు పర్ఫెక్ట్గా బేక్ అయిందని అర్థం అండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కేక్ అనేది పర్ఫెక్ట్గా మనకి బేక్ అయిందని అర్థం. చల్లారిన తర్వాత నైఫ్ తీసుకొని ఇలా చుట్టూ స్క్రాప్ చేయండి కొంచెం. ఆ కేక్ అనేది మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలా స్క్రాప్ చేసి ఒక ప్లేట్ తీసుకొని రివర్స్ చేసి అడుగున ఒక టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఈజీగా ఊడి ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత చక్కగా ఊడొచ్చేసిందో. మనకి బౌల్కి కూడా ఏమైనా అంటుకోలేదు, నీట్గా వచ్చేసింది అనమాట. మనం డస్టింగ్ చేసి పెట్టుకున్నాం కదా, నీట్గా వచ్చేసింది కేక్ కూడా. కలర్ చూసారు అసలు ఎలా ఉందో, చక్కగా వచ్చిందనమాట కలర్ కూడా.
ఇప్పుడు కట్ చేసి చూద్దామా? ఎంత చక్కగా బేక్ అయిందంటే అండి, నిజంగా మనం బేకరీస్లో తెచ్చుకుంటాం కదా అలా ఉందన్నమాట. చూస్తుంటే మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. ఎంత బాగా ఫ్లఫీగా ఎంత బాగుందో టేస్ట్ కూడా. ఈ రోజైతే మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. కేక్ ప్రిపేర్ చేశాను కదా, చాలా డేస్ అయింది. ఇంకా మా వారు కానీ పిల్లలు కానీ బాగానే తింటారనమాట. కేక్ చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో, బాగుంది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.